MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. నరసరావుపేట పట్టణంలోని,ఒక మీ సేవ కేంద్రం యాజమాన్యం పట్ల స్థానికులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అధికంగా వసూలు చేస్తున్నారు, ప్రభుత్వ నిబంధనల కంటే ఎక్కువ ఫీజులు తీసుకుంటున్నారు. ఫోన్ నెంబర్ అప్ డేట్, ఆలా పలు అప్ డేట్స్, 200 ఇస్తే గంటలో ఇస్తాం, అనే విధంగా అవినీతికి దారితీసే ధోరణి. అమాయకులను బెదిరిస్తున్నట్లు ఆరోపణ. స్థానికులు ప్రశ్నిస్తే, "నువ్వు ఎవరు ప్రశ్నించడానికి?" అనే తీరును ప్రదర్శిస్తున్నారు. ఈ వ్యవహారాన్ని మీడియా దృష్టికి తీసుకువచ్చారు స్థానికులు.
పిల్లలు phone number, Aadhaar card update చేయాలని రాగానే, ఆధార్ కార్డు అప్డేట్ చేయాలి, ఫోన్ నెంబర్ లింక్ చేయాలంటే గంటలో అయితే 200 పని చేసిస్తాము. దేనికి ఇంత అని అడిగితే బయట చేస్తారు పో, 50 రూపాయలకి 100 రూపాయలకి, 10 రోజులు రమ్మంటారు, 10 రోజులు పట్టిద్ది అంటారు అని అన్నది. అయితే ఆయన సారు ఏంది స్పెషల్ ఏంది 10 రోజులకి ఇప్పటికి మీకేమైనా సపరేట్గా పెట్టిందా ఈ ప్రభుత్వం అని అడిగితే మీరు ఎందుకు అడుగుతున్నారు, మీరు ఎందుకు అడుగుతున్నారని ఆ సార్ని అడిగింది. తోటి ఆయన ఆడ కూర్చొని ఉన్న ఆయన, ఆయన మీ సేవ కేంద్రంలో వస్తే ఆయన అడిగింది. అది ఇప్పుడు చేయండి అంటే మా కాడ లేదంటున్నారు. మేము చెయ్యము, ఇప్పుడు మా కాడ లేదంటున్నారు అడిగినందుకు. నేను వేరే దూరం నుంచి వచ్చా, వేరే ఊరు నుంచి.